మన పనిదినాలు కానీ, మన హక్కులు కానీ, మన సౌకర్యాలు కానీ సాధించుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో దేశవ్యాప్తంగా సిఐటి నాయకత్వంలో మంచి వేతన ఒప్పందాలు సాధించుకుంటున్నాం. కార్మికులు సంఘటితంగా ముందు 2014 వచ్చిన కేంద్ర ప్రభుత్వము, 11.5 సంవత్సరాల క్రితం వచ్చిన బీజేపీ ప్రభుత్వము ఈ హక్కులను, మనం సాధించుకున్న చట్టాలను ఇరవై చేయకుండా, ఐక్యంగా సంఘటితంగా ఉండకుండా ఇలా చట్టాలు వస్తే ఐక్యంగా పోరాటం చేస్తారు, హక్కులు అడుగుతారనే పద్ధతుల్లో పెట్టుబడిదారులకు కేంద్ర ప్రభుత్వము మరి ఊసుకొలుపుతున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మన విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న వాళ్ళను అణగదొక్కే కార్యక్రమం చేస్తా ఉన్నారు. అయినా సిఐటి నాయకత్వంలో ఇప్పటికే అసంఘటిత రంగం ఉన్న పట్టించుకునే పరిస్థితి లేదు. అడ్డాల మీద ప్రమాదాలు జరిగితే పట్టించుకునే పరిస్థితి లేదు. ఇవాళ బీఓసీ కార్డు వచ్చినా పైన ఉపయోగపడుతున్న పరిస్థితి ఉంది. వాళ్ళకి వెలుపోటు బోర్డు కావాలని చెప్పేసి సిఐటి నాయకత్వంలో పోరాటం చేస్తున్న జెండా అంటే అది సిఐటి జెండా మాత్రమని చెప్పేసే పద్ధతిలో ఇవాళ మనం గౌరవంగా చెప్తా ఉన్నాం. అమలు కావాలని చెప్పేసి గతంలో ఉన్న చట్ట ప్రకారం ఇవాళ అమలు చేయాలని చెప్పేసి మనం పోరాటం చేస్తూ ఉంటే హక్కులే ఉండకుండా కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తున్న పరిస్థితి ఉంది. అందుకే మనం ఈ స్పిరిట్ తో మేడేలో అమరులైన అమర కార్మికుల స్పిరిట్ తో మనం ఉద్యమించవలసిన అవసరం ఉంది. కానీ
ప్రపంచవ్యాప్తంగా శ్రామిక ప్రజానీకం మేడే నిర్వహించుకుంటా ఉన్నారు. కార్మిక వర్గానికి, ఉద్యోగులకు, శ్రామిక ప్రజానీకానికి సిఐటియు తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున మేడే శుభాభివందనాలు, విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ మేడే పని గంటల తగ్గింపు కోసం సాగిన మహోద్యమము పెట్టుబడిదారీ విధాన ప్రారంభ రోజుల్లో సూర్యుడు ఉదయించింది మొదలు సూర్యుడు అస్తమించే వరకు పనిచేయాల్సినటువంటి పరిస్థితి. దానికి వ్యతిరేకంగా చట్టబద్ధంగా 8 గంటలు మాత్రమే పనిచేస్తాం, మిగతా 8 గంటలు తమ కుటుంబ అవసరాల కోసం, మరొక 8 గంటలు నిద్రపోవడానికి, ఆ రకంగా 24 గంటల్ని మరి ప్లాన్ చేయాలని చెప్పి కార్మిక వర్గం డిమాండ్ చేస్తే ఆనాడు పెట్టుబడిదారులు పట్టించుకోలేదు. 1886లో చికాగో నగరంలో శాంతియుతంగా ప్రదర్శన చేస్తున్న కార్మికుల మీద కాల్పులు జరిపి రక్తపు టేరుల్లో ముంచారు. అయినా ఈ పోరాటాన్ని వెనక్కు కొట్టలేకపోయారు. ఆ తర్వాత కాలంలో రష్యాలో విప్లవం జయప్రదం అయిన తర్వాతనే మరి 8 గంటల పని చట్టబద్ధమైన పనిగా పెట్టుబడిదారులు ఒప్పుకోవడం జరిగింది. ఈరోజు మళ్ళీ లేబర్ కోడ్స్ రూపంలో 29 రకాల కార్మిక చట్టాలని నరేంద్ర మోడీ ప్రభుత్వం రద్దు చేసి 4 లేబర్ కోడ్స్ను ప్రవేశపెట్టారు. ఈ 4 లేబర్ కోడ్స్ మూలకంగా ఇవాళ మళ్ళా పని గంటలు పెరిగేటువంటి దానికోసం పరిస్థితులు దారితీస్తూ ఉన్నాయి. సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వమే ఆర్థిక సర్వే పేరుతోటి 12 గంటలు పనిచేయాలని చెప్పేసి ఈరోజు కోరుతా ఉంది. అనేక మంది పెట్టుబడిదారులు బహిరంగంగానే ఇవాళ మరి 12 గంటలు 14 గంటలు పనిచేయాలని చెప్పేసి చెప్తున్నారు. అందుకని మరొక పని గంటల పోరాటం ఇవాళ ముందుకు వస్తున్నటువంటి పరిస్థితులలో మేడే అమరవీరుల యొక్క త్యాగాన్ని వృధా పోకుండా దాన్ని కాపాడుకుంటూనే 8 గంటల పని రక్షించుకోవాలని చెప్పి సిఐటి కోరుతా ఉంది.